హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ పాలు వేసి మంచి కూరనైతే చూపించబోతున్నానండి. పాతకాలం కూరలండి ఇవి. మునక్కాయలతో చాలా రకాల కూరలు మీరు చేసే ఉంటారు ఇప్పటి వరకు, కానీ ఇలా మునక్కాయలో పాలు వేసి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. పల్లెటూరులో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అక్కడ మునక్కాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఎక్కువగా ఈ పాలు వేసి చేస్తూ ఉంటారు. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత వన్ టీ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి బాగా. ఇవి కాస్త వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి బాగా వేగిన తర్వాత ఐదారు పచ్చిమిర్చిని కొద్దిగా ఈ విధంగా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ అనేవి ఇక్కడ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత మునక్కాయలు వేయించుకునేటప్పుడు చక్కగా మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయినప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మునక్కాయల్ని వేసేసుకోవాలి. ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి మునక్కాయల్ని. మీరు మీకు నచ్చిన సైజులో మునక్కాయల్ని కట్ చేసుకొని వేసుకోవచ్చు. మునక్కాయల్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి మునక్కాయల్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మనం మునక్కాయలు ఉడికించడం కోసమే వాటర్ని పోస్తున్నామండి, మామూలుగా వాటర్ అస్సలు వేయకూడదు. మునక్కాయలు ఉడకడం కోసం వాటర్ వేస్తున్నాము, లేదంటే మునక్కాయలు సరిగా ఉడకవు. కొద్దిగా ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఐదు నిమిషాలకి మునక్కాయలు అనేవి చక్కగా ఉడికిపోతాయండి. చూసారా, చాలా చక్కగా ఉడికిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోనే మునక్కాయలు ఉడికిన తర్వాత మనకి సైడ్స్లో ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. అలా రిలీజ్ అవుతుందంటే మనకి మునక్కాయలు అనేవి చక్కగా ఉడికిపోయాయని అర్థం. ఇలా అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలండి. ఈ కర్రీలో ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి పాలు యూస్ చేయకూడదండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతే పాలు అనేది వేసుకోవాలి. అది కూడా కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక ఈ పాలు బాగా మిక్స్ చేసేస్తే రెండు మూడు నిమిషాల్లోనే మనకి కూర అనేది ముద్ద ముద్దగా అయిపోతుందండి. కాస్త గట్టి పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇలా పాలు పాలుగా ఏమి ఉండిపోదు. రెండు మూడు నిమిషాల్లోనే మనకి కూర అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా మంచి కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you so much.